మైలవరం రాజకీయాల్లో తమదైన శైలిలో పాగా వేయాలని ప్లాన్ చేసిన దేవినేని ఉమామహేశ్వరరావుకి వసంతకృష్ణ ప్రసాద్ యొక్క రాక ఆబ్వియస్లీ రుచించదు. ఎందుకంటే ఇన్నాళ్ల పాటు ఎవరి మీద అయితే తను పోరాటం చేశామో అదే వ్యక్తి ఈరోజు వచ్చి తన పార్టీలో చేరి తన టికెట్కే ఎసరు పెట్టే పరిస్థితికి వచ్చినప్పుడు దేవినేని ఉమా లాంటి వారు డెఫినెట్లీ దాన్ని రిజెక్ట్ చేస్తారు, దాన్ని రిజిడ్గా దాని మీద పోరాటం చేస్తారు. అయితే సేమ్ టైం ఆయన వైసీపీలోకి వెళ్ళేంత వీక్గా కూడా లేరు అనే మాట వినిపిస్తుంది. ఇప్పుడు సహజంగా ఇట్లాంటి పరిస్థితుల్లో నియోజకవర్గాల్లో అవతల పక్క పార్టీ, అది టీడీపీ అయినా వైసీపీ అయినా, ఇట్లాంటి పరిస్థితులు క్రియేట్ అయినప్పుడు అవతల పార్టీలో వీళ్ళు వెంటనే దాన్ని క్యాష్ చేసుకుందామని ప్రయత్నాలు చేస్తారు. వైసీపీ కూడా చేసింది. కానీ దేవినేని ఉమా చాలా స్ట్రాంగ్గా రిటార్ట్ ఇచ్చినట్టు తెలుస్తుంది వైసీపీకి. వైసీపీ వైపు నుంచి మంచి మంచి ఆఫర్లే వచ్చినట్టు ఆ ప్రాంతానికి ఎంపీగా కావచ్చు, లేదా ఆయన అడిగిన చోట వేరే చోట ఎమ్మెల్యేగా తనకి టికెట్ ఇవ్వడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఆఫర్స్ ఇచ్చినట్టుగా కొన్ని పుకార్లు అయితే ఈ జిల్లా వ్యాప్తంగా మనకు వినిపిస్తున్నాయి. కానీ వాటిల్ని స్ట్రాంగ్గా రిటార్ట్ చేశారని దేవినేని ఉమా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని వదిలి టీడీపీని వదిలి వైసీపీలోకి వెళ్ళే ఆలోచన లేదన్నట్టుగా వాళ్ళకి మొహం మీదే సమాధానం చెప్పారని కూడా గట్టిగా వార్తలు వస్తున్నాయి. గతంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉమామహేశ్వరరావు ఆ తర్వాత ప్రభుత్వం మారి అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు ఇరిగేషన్ శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు వాళ్ళని చాలా స్ట్రాంగ్గా ఎదుర్కొన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఉంది. సబ్జెక్ట్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా మాట్లాడగలరనే మాట ఉంది. ముఖ్యంగా అన్నిటికీ మించి ఇరవై మూడు సీట్లకే తెలుగుదేశం పార్టీ పరిమితం అయిపోయిన పరిస్థితుల్లో సీనియర్లు అందరూ కాస్త భయపడి వెనక్కి తగ్గిన పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఉమామహేశ్వరరావు టీడీపీ తరఫున స్ట్రాంగ్గా నిలబడిన అతి కొద్ది మందిలో ఆయన కూడా ఒకరు. సో ఆయన్ని కాదని తెలుగుదేశం పార్టీ వేరే వాళ్ళకి సీట్ ఇచ్చే పరిస్థితే లేదు. కానీ ఈ యొక్క వసంతకృష్ణ ప్రసాద్ దా చేర్చుకోవడం వల్ల వైసీపీలోని కొంతమంది, అట్లాగే వసంతకృష్ణ ప్రసాద్ యొక్క అనుచరులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు నిలబడాలి అనే ఉద్దేశంలోనే చంద్రబాబు ఇది చేశారు తప్ప ఆయనకి టికెట్ క్యాన్సిలేషన్ అనేది ఉండదు అనే మాట మనకి గట్టిగా వినిపిస్తుంది. సో రానున్న ఎన్నికల్లో ఈ ప్రాంతంలో ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారు అనేది మీరు చెప్పండి. ఓట్ ఫర్ టీడీపీ లేదా ఓట్ ఫర్ వైసీపీ అని కామెంట్ చేయండి. ప్రజలు ఎవరి వైపు ఉన్నారు అనేది మనకి ఇక్కడ క్లియర్ కట్గా అర్థం కావాలి. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా కంపల్సరీ మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఓట్ ఫర్ టీడీపీ లేదా ఓట్ ఫర్ వైసీపీ అని మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో చెప్పండి. ఎందుకంటే సర్వే సంస్థలు మైలవరంలో గెలుపు ఎవరిదని కనుక సర్వే చేస్తే ఈ ప్రాంతంలో ఎవరు గెలవబోతున్నారో చెప్పేటువంటి బాధ్యత మీకు ఉంటుంది. మనం ఇచ్చే కామెంట్లు బట్టే సర్వే సంస్థలు రిజల్ట్స్ని బయటకు అనౌన్స్ చేస్తాయి. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా కంపల్సరీ కామెంట్ చేయండి.